కరివేపాకు వల్ల మనకి ఏంటంటే హెయిర్ బ్లాక్ అవుతుంది బాగా. పరగడుపున కరివేపాకు ఒక రెమ్మ, రెమ్మ అంటే ఒకటనమాట, ఒక రెమ్మ తిన్నా కానీ మనకి హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ బ్లాక్ అవుతుంది. సో అలా తినలేని వాళ్ళు కొబ్బరి నూనెలో కనుక ఈ కరివేపాకు వేసి కొన్ని మిరియాలు, ఇప్పుడు ఈ క్వాంటిటీకి వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మిరియాలు, సరే ఒక ఫిఫ్టీన్ మిరియాలు దంచుకొని అవి కూడా వేసేసుకుంటే ఈ మూడు కొబ్బరి నూనెలో ఈ కరివేపాకు మిరియాలు దంచి వేసి బాయిల్ చేసుకొని చల్లారిన తర్వాత కనుక ఒక దాంట్లోకి పోసేసుకొని వీక్లీ వన్స్ అప్లై చేసుకుంటే కనుక హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. కరివేపాకు మిరియాలు వేసిన తర్వాత ఆయిల్లో ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెంసేపు ఈ కరివేపాకు అంతా కూడా మనకి ఆ సౌండ్ అంతా పోయి ఇలా క్రిస్పీగా వస్తుంది అన్నమాట. అంతవరకు మనం మరిగేటట్లు చేయాలి. అంతక ఫైవ్ మినిట్స్లో మరిగిద్ది. ఈ ఆయిల్ బాగా చల్లారిన తర్వాత తీసి ఒక క్లాత్లో వేసి పిండుకుందాం. ఇప్పుడు చూడండి గ్రీనిష్గా వస్తుంది అనమాట ఆయిల్ కూడా. ఇప్పుడు పిండేద్దాం మనం. మొత్తం కరివేపాకు అంతా తీసేసి క్లాత్లో వేసుకొని పిండేసేయండి గట్టిగా ఇట్లా మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఈ ఆకంతా కూడా మనం తల పెట్టేసుకొని తర్వాత వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. అంటే దీంట్లో కూడా ఉంటుంది ఆయిల్ మంచిగా, ఇది కూడా మనం అప్లై చేసుకోవచ్చు హెడ్కి. నీట్గా ఒక బాటిల్లో పోసి పెట్టేసుకుంటే ఇది కొంచెము మందంగా ఉంటుంది అన్నమాట. అదంతా మిరియాల పౌడర్, మిరియాల పౌడర్ పడిపోయినా పర్లేదు అడుక్కు వెళ్ళిపోతుంది. ఇలా మనం కరివేపాకు మిరియాలు వేసిన ఆయిల్ ప్రిపేర్ చేసుకొని హెయిర్కి కనుక పెట్టుకుంటే హెయిర్ బ్లాక్గా ఉంటుంది. ఎర్లీ ఏజ్లో వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకి బ్లాక్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you, thank you for watching.